మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అనుచరుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు బిల్లా సుధీర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేసి తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే యశ్విని యశస్విని ఝాన్సీ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సోమవారం హైదరాబాద్ లోని గాంధీ భవన్ లో మాజీ పార్లమెంట్ సభ్యులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అజారుద్దీన్ మరియు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి సమక్షంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి బిల్లా సుధీర్ రెడ్డి రైతు కోఆర్డినేటర్ ఆకుల సురేందర్రావు బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షుడు మహమ్మద్ నయీం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో ఉన్నారని తెలిపారు. సుధీర్ రెడ్డి, నరేందర్ సురేందర్ రావు వంటి నాయకుల చేరికతో పార్టీకి కొత్త ఉత్సాహం వచ్చిందని తెలిపారు. పార్టీలో అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుండే అడ్డుకోవడానికి కారకులవుతున్నారు టీఆర్ఎస్ నాయకులందరూ. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నారు తప్ప ఇంకో దానికి కాదు. కాబట్టి దీనిపై విసిగించి పార్టీలో చర్చించి పార్టీలో వాళ్ళకి ఇక ఇక బుద్ధి రాదని తెలుసుకొని ఇవాళ వేలాది మందిని తరలివచ్చి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మా నాయకురాలు మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి ప్రోద్బలంతో, అలాగే మా నాయకురాలు మా ప్రియతమైన నాయకురాలు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి ప్రోద్బలంతో, వారి యొక్క ఆశీస్సులతో ఇవాళ మా నియోజకవర్గం మొత్తం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఆ అభివృద్ధి బాటలో పయనిస్తుంటే ఆ అభివృద్ధిలో మేమెందుకు షామీలు కావద్దు, మేమెందుకు భాగస్వాములు కావద్దని చెప్పి నన్ను మా కార్యకర్తలు ఎంతో మంది నన్ను ఇన్స్పైర్ చేసి మనం పార్టీలో పోదామని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం జరిగింది. తద్వారా మేము అందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జరగ చేరడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయి. రాబోయే రోజులలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజలు ప్రజల మధ్యలో వాళ్ళు తిరగలేని పరిస్థితులలో ఓ తొండి మాటలు మాట్లాడుకుంటా, మీకు ఇండ్లు వచ్చినాయని అడుక్కుంటా, మీకు రైతు బంధు వచ్చిందా అని అడుక్కుంటా, మీకు ఏ ప్ర ప్రభుత్వ పథకాలు వస్తలేవని ప్రజలను రెచ్చగొట్టడానికి తిరుగుతారు తప్ప అభివృద్ధి కోసం వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి మేము ఈ ఓన్లీ ఈ ఒక్క కారణం చేతనే ఈ బేషరతుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏ బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు మా శాయశక్తులా కష్టపడి పనిచేసి మేము పార్టీ శ్రేయస్కు పాటుపడతామని తెలియజేసుకుంటూ జై ముగిస్తున్నాం.